హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో కమ్మనైన పచ్చడి చేసుకుందామండి. మా ఇంట్లో పచ్చళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మీలో ఎంతమందికి పచ్చళ్ళతో తినడం ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఈ పచ్చడి కోసము ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒకటిన్నర స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకున్నానండి. పచ్చట్లో మెంతులు వేసుకుంటే చక్కగా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఎర్రగా వేగాలి, అప్పుడే చేదు రాదు. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చెనగపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకుందాము. ఇప్పుడు దీంట్లో కడిగిన పచ్చిమిర్చి ఐదు నుంచి ఆరు వరకు ఇలా తుంపుకొని వేసుకుందామండి. ఇలా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల ఆయిల్లో వేయగానే ఆ పచ్చిమిర్చి అనేది పేలదు, పంపవ్వకుండా ఉంటుంది. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత నేను ఇక్కడ బీరకాయ పొట్టునైతే తీసుకున్నానండి. బీరకాయ పొట్టుతో పాటు కాస్త బీరకాయ కూడాను తీసుకున్నాను. ఈ బీరకాయ పొట్టుని మనం చాలామంది వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, దీంట్లో మనకి యూజ్ అయ్యే ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ బీరకాయ పొట్టులో కొంచెం బీరకాయ వేయడం వల్ల పచ్చడి అనేది గుజ్జుగా చాలా టేస్ట్తో ఉంటుంది. దీనిని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా వేయించుకుందామండి. ఇలా కలపకపోతే బీరకాయ పొట్టు అనేది చాలా త్వరగా మాడిపోతుంది. అందువల్ల మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. దీంట్లో కాస్త చింతపండు కూడాను వేసేసి స్టవ్ తీసేసి చల్లార్చుకుందాము. బీరకాయ పొట్టు చాలా త్వరగా వేగిపోతుందండి. జస్ట్ రెండు మూడు నిమిషాల్లోనే వేగిపోతుంది. మరీ ఎక్కువగా నల్లగా అయ్యేంత వరకు వేయించకండి. పచ్చడి అనేది మరి బరకగా అలా వస్తూ ఉంటుంది, టేస్ట్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని బీరకాయ పొట్టుని దాంతోపాటు కాస్త ఉప్పు, చింతపండు, జీలకర్ర, పచ్చి జీలకర్ర వేసేసి గ్రైండ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. బరకగా గ్రైండ్ చేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ పచ్చి కొబ్బరి వేస్తున్నానండి నేను ఇక్కడ. పచ్చి కొబ్బరిని కూడాను వేసేసి వాటర్ ఏమన్నా అవసరం ఉంటే వేసుకొని దీన్ని బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చడి కోసము ఇక్కడ పోపునైతే పెట్టుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని సాయిమినపప్పు, పచ్చెనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, కొన్ని పల్లీలు వేయండి. ఈ పచ్చళ్ళలో ఈ వేగిన పల్లీలు టేస్ట్ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయొద్దు. అలానే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కాస్త ఇంగువ వేసి పోపు వేగిన తర్వాత పచ్చడిలో అయితే దీన్ని మిక్స్ చేసేసుకుందాము. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి కాంబినేషన్లో చేసుకున్నాను. మీకు ఇంకా కావాలంటే టొమాటోతో కానీ నువ్వులతో కానీ ఇలా చేసేసుకోవచ్చండి. ఎలా చేసినా ఈ పచ్చడి చాలా హెల్దీ, అలానే టేస్టీగా కూడాను ఉంటుంది. దోశల్లో కానీ రైస్లో కానీ చపాతీలోకి చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you.